ఇదే సభలో దాదాపు ఒక నాలుగైదు నెలల క్రితం నేను ఈ ప్రభుత్వం ముందు ఒక ప్రశ్నగా పెట్టిన సార్ ఈ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ కులగణన చేసింది సార్ కుల కులగణన చేసిన తర్వాత దానికోసం కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి నిన్న మీరే మెన్షన్ చేసినారు ఎన్ని కోట్లు కేటాయించింది అనేది కులగణన రిపోర్ట్ ఏ సార్ తెలంగాణ రాష్ట్రంలో మీరు జనాభా లెక్కలు చెప్పారు తప్ప కులగణన అంటే కులాల వారిగా లెక్కలు చెప్తే కులగణన అవుతుంది సార్ దాన్ని కులగణన అని చెప్పి ఎట్లా అనుకుంటాం సార్ ఇప్పటి వరకు అసలు కులగణన రిపోర్టే లేదు ఎక్కడ డెడికేట్ కమిషన్ వేసారు సార్ అసలు డెడికేట్ కమిషన్ ఏం చెప్పింది సార్ మా బీసీల గురించి ఏమైనా చెప్పిందా ఏమైనా పాయింట్ ఉందా సభ్యులకే తెలియకపోతే సార్ తెలంగాణ రాష్ట్రంలో శాసన పరిషత్లో సభ్యులకే తెలియకపోతే సభ్యులు అడిగితేనే ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే అదేమన్నా దొంగ డాక్యుమెంటా సార్ ఎందుకు ఇవ్వ సార్ ఈ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంతమందిమో తెలుసుకోవాల్సిన బాధ్యత మాకుంది సార్ ఒక సభ్యుడికే ఈ అధికార యంత్రాంగం ఇప్పటి వరకు ఇవ్వలేదు సార్ నేను ఇట్లా పెట్టినా తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద పెట్టినా ఇవాళ మీరు మాకు ఆ సమాచారం ఇప్పించాల్సిన బాధ్యత ఉంది సార్ ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు సార్ అధికారులు అసలు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసారు ఓకే కులగణనలో అందరు పాల్గొన్నాం కులగణన అనేటువంటి పదానికి అర్థం కులాల వారిగా లెక్కలు చెప్పినప్పుడు అర్థమవుతుంది సార్ నువ్వు జనాభా లెక్కలు చెప్పినా అవతల పడ్డావు మరి ఇప్పుడు ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు మా బీసీఏలో ఎంతమంది ఉన్నారు మా బుడబుక్కల వాళ్ళు ఎంతమంది ఉన్నారు మా గంగిరెద్దులో ఎంతమంది ఉన్నారు ఈ లెక్క కావాలి కదా సార్ ఈ లెక్క ప్రభుత్వం చేసి దగ్గర పెట్టుకొని దాచి పెట్టుకుంటాను కదా సార్ ఇది చేసింది ప్రజాసొమ్ముతో చేసినటువంటి సర్వే పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా దాచి పెట్టుకుంటుంది ఎందుకు ఎందుకు భయపడుతుంది ప్రభుత్వం ఇది బయట పెట్టడానికి డెడికేట్ కమిషన్ రిపోర్ట్ సార్ ఏకసభ్య కమిషన్ కమిషన్తో వేసినారు సార్ ఆయన రిపోర్ట్ ఇచ్చినారు ఆ డెడికేట్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా సూచనల మేరకు నలభై రెండు శాతం అని చెప్పి బిల్లులో పెట్టినారు సార్ మనం అందరం సప్పర్ట్లు కొట్టినాం కానీ ఆ రోజు నుంచి అడుగుతా ఉన్నాం సార్ ఆ డెడికేట్ కమిషన్ ఏం సూచనలు చేసింది బీసీ ఏ వర్గాల కోసం ఏం చేసింది బీసీ బీ వర్గాల కోసం ఏం చేసింది సి వర్గాల కోసం ఏం చేసింది డి వర్గాల కోసం ఏం చేసింది ఆ సూచనలన్న బయటికి రావాలి కదా సార్ ఇప్పటి వరకు కనీసం ఒక సభ్యుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కులాల వారి పరిస్థితులు ఆర్థిక స్థితిగతులు సామాజిక స్థితిగతులు ఒక సభ్యునికే తెలియకపోతే ప్రభుత్వం లెక్కలు చేసి దాచి పెట్టుకుంటే మరి ప్రభుత్వాన్ని ఏమంటారు సార్ ఎప్పుడు ఇస్తారు సార్ మాకు ఈ లెక్కలు ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో సార్ గార్దులు రెండు వేలు ఉన్నాయని లెక్క చెప్పింది సార్ ఈ ప్రభుత్వం మేము ఎంతమంది ఉన్నామో చెప్తలేదు గార్దులు రెండు వేల గార్దులు ఉన్నాయని సోషో ఎకనామిక్ అవుట్లుక్ సర్వేలో ఎన్ని గార్దులు ఉన్నాయి తెలంగాణలో అంటే రెండు వేలు ఉన్నాయని చెప్పారు సార్ పందులు ఎన్ని ఉన్నాయో ఉన్నాయి సార్ కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది మరి మేము ఎంతమంది ఉన్నాం సార్ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది ఉన్నారో లెక్క తెలవాలా అవద్దా సార్ తెలంగాణ రాష్ట్రంలో యాదవులు ఎంతమంది ఉన్నారో లెక్క తెలవాలని అవద్దా సార్ తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలీలు గౌడ్లు మున్నూరు కాపులు వీళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క తెలవాలి కదా సార్ మరి లెక్క తెలవకుండా నువ్వు లెక్క చేసుకొని దాసి పెట్టుకుంటే ఇది పారదర్శకత ఎట్లయితే సార్ అందుకోసం నేను ఏం చెప్తా ఉన్నా సార్ నేను ప్రభుత్వాన్ని ఏదో విమర్శించడం కోసం చేసిన పని బయట పెట్టమంటున్నాను సార్ చేసిన పని బయట పెట్టమని చెప్తా ఉన్నా డెడికేట్ కమిషన్ ఏం చెప్పింది మేము ఏం చర్యలు తీసుకోవాలి మేము ప్రజలకి ఏం చెప్పాలి వాళ్ళ స్థితిగతులు ఎట్లా అంచనా వేయాలి మేము అవి ఏం లేకుండా దాచిపెట్టుకొని తాళం వేసుకొని పోతే ఈ ఎన్ని రోజులు దాచిపెట్టగలుగుతారు సార్ మహా అయితే ఇంకొక రెండేళ్ళు దాచిపెట్టగలుగుతుంది ఈ ప్రభుత్వం ఆ తర్వాత ఆ బీరువా తాళం ఎట్లా తీయానో తెలుసు అందులో ఉన్న డాక్యుమెంట్ ఎట్లా దియానో మాకు తెలుసు కానీ ఇప్పటికేం చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్ ఒక సభ్యుడిగా నేను ఈ నిండు సభలో అడుగుతా ఉన్నా తమరి ద్వారా నాకు కులగణన లెక్కలు కావాలి నాకు డెడికేట్ కమిషన్ రిపోర్ట్ కావాలి నాకు ఇచ్చే ఉద్దేశం లేకపోతే పబ్లిక్ డొమైన్లో పెట్టి అక్కడికి పోయి తెచ్చేసుకుంటా నేను ఎందుకు ఇవ్వదు ఈ ప్రభుత్వం కుక్కలకు నక్కలకు ఉంటాయి సార్ ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది ఉన్నటువంటి బీసీలకు కులాల వారీగా లెక్కలే సార్ ఏం చెప్పాలి సార్ ఈ ప్రభుత్వానికి మళ్ళీ అంటే మాది వెనుకబడిన తరగతుల సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం కాంక్షించే ప్రభుత్వం లెక్క కనిపిస్తలేదు సార్ ఇది మేము మేము అంటున్నాం సార్ సొమ్మ తీసుకొచ్చి పెట్టమంటున్నాం మా లెక్క చెప్పమంటున్నాం సార్ మేము అడుగుతుంది మా తలలు లెక్క పెట్టిరు కదా మా జుట్టు లెక్కబెట్టిరు కదా ఆ జుట్లు ఎన్నో చెప్పురా అని చెప్పి చెప్తా ఉన్నాము ఊర్లలో కూడా సార్ అది గొల్లోల చింత షెట్టు ఇదేమో కురుమూల బోరింగు అక్కడ వస్తే కూడా సార్ ఇది కురుమూల కుక్క అంటారు సార్ కుక్కలకు కూడా కులాలను పెట్టిన సార్ పెడితే పెట్టిరు తలగబడ్డాము కానీ ఇప్పుడు ఏవి సార్ లెక్కలేవి కావాలి కదా మాకు లెక్కలు ఈ లెక్కలు ఈ సభ మాకు ఇస్తదా ఇవ్వదా ఈ ప్రభుత్వం మాకు లెక్కలు ఇస్తదా ఇవ్వదా అనేది సూటిగా ప్రశ్న సార్ సూటి ప్రశ్న ఈ ఇస్తే ఎప్పుడు ఇస్తారు ఇంకెన్నేళ్ళకి ఇస్తారు అప్పుడు కేసీఆర్ గారు సర్వే చేసినటువంటిది ఇప్పుడు అది వెబ్సైట్లో ఉంది సార్ వెబ్సైట్లో ఉంది కానీ కులాల వారిగా లేదు సార్ ఇక ఆ సర్వేని జీవ సమాజ్ చేసింది ఈ సర్కారే ఆ సర్వేని జీవ సమాజ్ చేసి కొత్త సర్వే తెచ్చింది కొత్త సర్వేకు తండ్రి తల్లి ఎవడో అసలు ఈ సర్వేలో పుట్టింది ఏందో నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సర్వే లెక్క పెట్టు కులాల వారిగా బయట పెట్టు నియోజకవర్గాల వారిగా బయట పెట్టు మండలాల వారిగా బయట పెట్టు గ్రామాల వారిగా బయట పెట్టి ఆ గ్రామ పంచాయతీ దగ్గర నువ్వు ఈ పోస్టర్ అంటించి ఇగో ఈ గ్రామంలో ముదిరాజులకు ఇంతమంది ఉన్నారు యాదవులకు ఇంతమంది ఉన్నారు కురుమలకు ఇంతమంది ఉన్నారు నాయబ్రాహ్మణులకు ఇంతమంది రజకులకు ఇంతమంది ఉన్నారు లెక్కేస్తే ఎవరికి ఏ సంక్షేమ పథకాలు అమలు సార్ కొన్ని ఊర్లలో మేమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ మా నాయకత్వంతో మేము చేయించినాం సార్ చేయిస్తే చాలా షాకింగ్ లెక్కలు ఉన్నాయి సార్ చాలా షాకింగ్ లెక్కలు ఇవాళంటే బీసీలంతా అవేర్నెస్కి వచ్చి ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్ లో గానీ ఇక్కడ ఓపెన్ స్థానాల్లో గట్టిగా పోటీ చేసి మెజార్టీ స్థానాలు కొట్టుకో ఇవాళ ఇవాళ చైతన్యం వచ్చింది కాబట్టి సార్ ఈ చైతన్యం వచ్చిన సమాజం అడుగుతుంటేనే నువ్వు లెక్క నేను నేనేం చేయాలి కోసం సార్ మేము గెలిచి మేము ఆ వర్గాల నుంచి గెలిచినటువంటి వాళ్ళము ఆ వర్గాలకు జరగాల్సిన న్యాయం గురించి నేను మాట్లాడాలి కదా సార్ మాట్లాడితేనే ఈ ప్రభుత్వం ఇవ్వ సార్ బిల్లు పెట్టినప్పుడన్నా కనీసం ఇవ్వాలి కదా సార్ ఏందో ఏం కథను నువ్వు అది అర్రలు పెట్టుకొచ్చుకుంటావు ఇలా కాగిధం పెట్టి దీని మీద సప్పట్లు కొట్టినంటే మేము సప్పట్లు కొట్టాలి ఇది నడవదు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడుగుతా ఉన్న ఈ వేదిక నుంచి నాకు కులగణన లెక్కలు కావాలి డెడికేట్ కమిషన్ రిపోర్ట్ కావాలి మీరు ఆదేశించాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్ థ్యాంక్ యూ